హాయ్ గైస్, మనకి మొక్క అంటే గుర్తుకొచ్చేది కడియపులంక, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కడియపులంక. ఇక్కడ లేని మొక్క అంటూ ఉండదండి. పది రూపాయల మొక్కల నుంచి లక్షలాది మొక్కల వరకు కూడా, లక్షలాది రూపాయలు విలువైనటువంటి మొక్కలు కూడా ఇక్కడ ఉంటాయి. సెలబ్రిటీస్ ప్రభాస్, అంబానీ ఇలాంటి సెలబ్రిటీస్ అందరికీ కూడా ఇక్కడ ఎక్కడ దొరకనటువంటి అరుదైనటువంటి మొక్కల్ని ఈ నర్సరీల నుండి సప్లై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం కడియపులంకలో ఉన్నటువంటి నర్సరీలో ఒక అరుదైనటువంటి మొక్క ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆ మొక్క ఏంటంటే నూట ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్క ఇప్పుడు థాయ్‌లాండ్ నుంచి ఇక్కడ దిగుమతి అయి ఇప్పుడు కడియం నర్సరీలో కొలువై ఉంది. దానికి డెబ్బై రోజులు షిప్పుల్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఆ మొక్క గురించి ఇప్పుడు మాధ్యమాల్లో విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. దాని గురించి పెద్ద చర్చ జరుగుతుంది. అలాంటివి మూడు మొక్కలు ఇప్పుడు కడియపులంకలోకి వచ్చినాయి. ఆ మొక్కలేంటి, దాని కథ ఏంటి, దాని కమామిషి ఏంటి, దాని వివరాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొక్క అనగానే మనకు టక్కున గుర్తొచ్చే ఊరి పేరు తూర్పుగోదావరి జిల్లా కడియపులంక అండి. ఇక్కడ దొరకనటువంటి మొక్క ఉండదండి. ఎన్నో రకాల వృక్షజాతులు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఇక్కడ నర్సరీల్లో లభ్యమవుతాయి. దాదాపుగా రెండు వేలకు పైగా ఇక్కడ నర్సరీలు ఉన్నాయంటే దాన్ని బట్టి మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. దేశ విదేశాల్లో దొరికేటువంటి అరుదైనటువంటి మొక్కల్ని ఇక్కడ తీసుకురావడం, పెంచడం, విక్రయించటం ఇక్కడ కడియం నర్సరీల్లో చాలా సాదాసీదా విషయం అండి. ఇక్కడ కొత్తగా ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా కడియంలో ఒక అరుదైనటువంటి మొక్క, నూట ఇరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మొక్క ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందండి. స్పెయిన్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ఈ మొక్క ఇప్పుడు మొత్తం అన్ని మాధ్యమాల్లోనూ కోడైకోస్తుంది. ఈ మొక్క ఏంటి, ఈ దీని కథాకమామేష ఏంటి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ మొక్కకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మల్లు పోలరాజు, శివాంజనేయ నర్సరీ, కడియపులంక. నేను ఈ నర్సరీ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ కడియపులంకలో నర్సరీ మెయింటైన్ చేస్తూ జీవనోపాధి పొందుతూ ఇక్కడ ఇండియాలోనే అతిపెద్ద నర్సరీ హబ్గా ఉన్న ఊర్లో కడియపులంకలో పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే దాంట్లో భాగంగానే నేను ఇతర దేశాలు వెళ్ళి రకరకాల మొక్కల్ని కలెక్ట్ చేయడంలో ఒక ప్రాతిపదికగా పెట్టుకుని కొన్ని పెద్ద మొక్కల్ని, రేర్ మొక్కలు అంటే ఇక్కడ ఇండియాలో దొరకని వెరైటీల్ని, ఇక్కడ లేని అటువంటి మొక్కల్ని తీసుకురావడంలో ఒక కాన్సెప్ట్గా పెట్టుకుని నేను అన్ని మొక్కల్ని కలెక్ట్ చేస్తున్నాను అండి. దాంట్లో భాగంగానే పైకాసు, బ్రాజిట్ ఇలాంటి రకాలు తెస్తుండగా నేను థాయిలాండ్ వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని మొక్కలు కనిపించినాయి. దాంట్లోనే భాగంగా ఈ బ్రా ఈ చెరియోసా ఇన్నిగ్నేషన్ అనే మొక్కలు మూడు కనిపించినాయి. దాంట్లో వంద నుంచి నూట యాభై సంవత్సరాల వయసు వరకు ఉన్న మొక్కలు అక్కడ ఉంటే దాంట్లో నేను మూడు మొక్కలు సెలెక్ట్ చేసుకున్నాను అండి. ఆ మూడు మొక్కల్ని నేను ఇక్కడ తేవడం జరిగింది. మేము అక్కడ లోడ్ చే ఆర్డర్ ఇచ్చి డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళు కంటైనర్లో పంపుతారు. షిప్ ద్వారా సముద్ర మార్గం గుండా చెన్నై వస్తుంది. చెన్నైలో పియూక్యూ స్టేషన్ క్వారంటైన్ చేసి చెక్ చేసి కస్టమ్ డ్యూటీ అది కట్టి అన్నీ అయిన తర్వాత అక్కడ ఫార్మాలిటీ అంతా పూర్తయిన తర్వాత నాలుగైదు రోజుల్లో రిలీజ్ అయ్యి ఇక్కడికి వస్తాయండి. మేము ఇక్కడ శాస్త్రీయ పద్ధతిలో మాకు తెలిసిన నర్సరీ వ్యవహార పద్ధతిలో మేము ఇక్కడ మొక్కల్ని ఇక్కడ సెట్ చేస్తాం. ఇది పైన చిగురు వచ్చిందండి, అలా పైన పువ్వులు కూడా వస్తాయి. ఆ పువ్వులు కూడా వచ్చిన తర్వాత దీన్ని మేము అమ్మకానికి పెడతామండి. అంటే మాకు నలభై ఐదు రోజులు అబ్జర్వేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ నలభై ఐదు రోజుల అబ్జర్వేషన్ పీరియడ్ అనంతరం మాకు కస్టమ్స్ వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు పియూక్యూ సెంటర్ నుంచి. ఆ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మేము అమ్మకం కొనసాగించాలండి. ఆ అమ్మకం కొనసాగించిన దానికి మేము సిద్ధంగా పెడతామండి. అలాగే దీని పేరు సెరియోసా ఇన్నిగ్నేషన్ అని పేరండి. దీన్ని పువ్వులు రావడం, పెద్ద అలంకరణగా పెట్టుకోవడం, పబ్లిక్ గార్డెన్స్లో పెట్టడం, విశాలమైన గ్రౌండ్లోను అన్ని చోట్ల పెట్టుకోవడానికి అనుకూలమైన మొక్క అండి ఇది. దీని కాస్ట్ వచ్చి ముప్పై ఐదు లక్షలండి. మొత్తం అంతా కలిపి మేము ఇక్కడ దీని ఖరీదు ముప్పై ఐదు లక్షలు పెట్టామండి. ఒక కంటైనర్కి వచ్చి ఒక మొక్క వస్తుందండి. అలాగే మూడు మొక్కలు కలిసి మూడు కంటైనర్లు వచ్చినాయండి. వేరే ఖాళీలో చిన్న మొక్కలు వస్తాయి కాబట్టి కొన్ని ఖర్చులు దాని మీద కూడా పడతాయి. అలా చేసుకుని దీని మొక్కని ఇక్కడ ముప్పై ఐదు లక్షలకి మేము ఖరీదు పెట్టామండి. అరవై రోజులు పట్టిందండి రావడానికి.
నేను అమ్మగారికి ఎప్పుడు పెడతాను?
నలభై ఐదు రోజులు పూర్తి అయ్యాకండి. ఇప్పుడు పది రోజులు అయింది, ఇంకో ముప్పై ఐదు రోజులు అయిన తర్వాత మేము అమ్మకానికి పెడతామండి.
బొన్సాయి కదండి, ఎంత వయసు ఉంటుందండి?
అది రెండు సంవత్సరాలు అంటే ఇది పెరిగిన తర్వాత పైన గ్రాఫ్టింగ్ చేస్తారండి. ఇది ఇది గ్రాఫ్టింగ్ చేసి ఒక సంవత్సరం అయిన మొక్క అండి.
సంవత్సరం ఉన్నదండి. దీని కాస్ట్
మూడు వందల రూపాయలు.
తక్కువే, పెద్ద ఎక్కువేం కాదు. ఇంత పని చేసాక మూడు వందలు అంటే ఎక్కువేం కాదు.
ఇంపోర్టెడ్ మొక్కలు అమ్ముతారండి, బయట దేశాల నుంచి మొక్కలే అమ్ముతారు. ఇక ఇక్కడి నుంచి ఇవన్నీ ఇంపోర్టెడ్ అండి. ఇది ఒకటే మన తయారు, ఇవన్నీ ఇంపోర్టెడ్.
ఇలాంటి మొక్క ఇంకేమైనా ఉందండి? ఇవని అంటారా?
అదిగోండి అక్కడ ఒకటి ఉంది
అవును.
మధ్యలో వెనక దాంట్లో మధ్యలో ఉన్నట్టు అదే.
ఆటో ఆటో సిల్క్ ఫ్లోస్ ట్రీగా పిలువబడే ఈ చెట్టు శాస్త్రీయ నామం కొరేసియా స్పేసియోస్ అనమాట అండి. ఇది దక్షిణ అమెరికాలో ఎక్కువగా అమ్ముతారు. వీటిని స్పెయిన్, థాయిలాండ్ వంటి దేశాల్లో తీసుకొచ్చి విక్రయిస్తున్నారు. పెద్ద పార్కులు, హోటళ్ళు, గార్డెన్స్ ప్రత్యేక అలంకరణగా వీటిని ఉంచుతారు. దీని వయసు వంద సంవత్సరాల నుండి నూట ఇరవై సంవత్సరాలు ఉంటుందండి. ఒక్కో చెట్టు ఖరీదు ముప్పై ఐదు లక్షల నుండి నలభై లక్షల వరకు ఉంటుంది. కడియపులంకలో ఒక్కొక్క నర్సరీది ఒక్కొక్క స్పెషాలిటీ అండి. కొంతమంది ఒక ప్రత్యేకమైనటువంటి మొక్కను డెవలప్ చేస్తే, మరికొంతమంది విదేశీ మొక్కలు పెడతారు. మరికొంతమంది బాగా భారీ వయసు ఉన్నటువంటి వంద నూట యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వృక్షాలను పెడతా ఉంటారు. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైనటువంటి డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. kadiyam చూస్తుంటే కనుక అదొక హార్టికల్చర్ యూనివర్సిటీలాగా కనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఎన్నో రకాల మొక్కలు, అటు అంట్లు కట్టే మొక్కలు, అలాగే విత్తనాలతో చేసేటువంటి మొక్కలు, ఇలా రకరకాల మొక్కలు డెవలప్ చేస్తూ ఉంటారు. కడియంలో డెవలప్ అయ్యేటువంటి మొక్కలు ఎప్పుడూ కూడా వార్తల్లో ఉంటూనే ఉంటాయండి. ఎందుకంటే రకరకాల మొక్కలను డెవలప్ చేస్తూ ఉంటారు అక్కడ. ఒకే చెట్టుకు మల్టీ కలర్ పువ్వులు పూసేటువంటివి, అలాగే ఒకే చెట్టుకు రకరకాల టేస్ట్ ఉన్నటువంటి పులుపు, తీపి ఉన్నటువంటి పండ్లు కాసేటువంటి మొక్కలను డెవలప్ చేస్తూ ఉంటారు. అలాగే రకరకాల అన్నమాట అండి. అలాగే ప్రత్యేక రిపబ్లిక్ డే రోజుని, ఆగస్టు పదిహేను రోజుని ఇలాగా అవసరమైనటువంటి అన్నిటితోని మొక్కలతోనూ పువ్వులతోనూ అలంకరణ చేయటం అనేది మనం తరచూ వార్తల్లో చూస్తూ ఉంటాం అన్నమాట అండి. రకరకాల వివిధ రకాలైనటువంటి వైవిధ్యభరితమైనటువంటి మొక్కలకు నెలవు కడియపు నర్సరీలండి. దాదాపుగా రెండు వేలకు పైగా ఉన్నటువంటి నర్సరీల్లో ఒక్కొక్క నర్సరీది ఒక్కొక్క స్పెషాలిటీ. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి కనుల విందైనటువంటి మొక్కలు, పువ్వులు, పండ్ల మొక్కలు, చిన్న చిన్న బోన్సాయి మొక్కలు, ఒకటి కాదండి, రెండు కాదండి. మనం ఈ నర్సరీలు తిరిగితే కనుక దాదాపుగా రెండు మూడు రోజులు పడుతుందండి. అంతేకాకుండా ఒరిజినల్ ఆక్సిజన్ మనకి ఇక్కడ దొరుకుతుంది. అసలు ఈ నర్సరీలకు వెళ్తే కనుక ఓ పట్టాన బయటికి రావాలనిపించదండి. ఇంకా మొక్క ప్రియులైతే కనుక ఇంకా చెప్పనక్కర్లేదు, అక్కడే మకాం చేసేస్తూ ఉంటారు. అలాగే ఈ హైవేలో ఉండటం వల్ల మరో అడ్వాంటేజ్, జాతీయ రహదారిపై కార్లలో వెళ్ళేవాళ్ళు ఈ kadiyam నర్సరీల వైపు చూపు తిప్పకుండా ఉండలేరండి. అంతేకాదు, ఏదో ఒక నర్సరీలోకి వెళితే ఇంకా అక్కడే స్టేబుల్ అయిపోతారు, బయటికి రాలేరు. ఎందుకంటే రకరకాల మొక్కలు మనకు కనువిందు చేస్తూ ఉంటాయి, రారమ్మని పిలుస్తూ ఉంటాయి, మనల్ని ఆకట్టుకుంటూ ఉంటాయి, మన మనసుకి ఆహ్లాదపరుస్తూ ఉంటాయి. అదొక గొప్ప అనుభూతి అండి. మనం వెళ్తేనే కానీ చెప్పలేము. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని చెట్లు కూడా దాదాపుగా యాభై సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి చెట్లేనండి. ఇక్కడ కొనుగోలుదారులు కూడా అంతే స్థాయిలో వస్తూ ఉంటారు. అంతేకాకుండా లోపల ఉన్నటువంటి గ్రామం ఇంకా చాలా బాగుంటుందండి. అంటే జాతీయ రహదారిపై ఉన్నటువంటి నర్సరీలే కాకుండా లోపల చాలా నర్సరీలు ఉంటాయి. మళ్ళీ ఆ నర్సరీల్లో కూడా రకరకాల మొక్కలు ఉంటాయి, ప్రత్యేకమైనటువంటి మొక్కలు ఉంటాయి. మనం వెళ్ళాలంటే ఒక రోజు రెండు రోజులు అక్కడ మనం ఉంటేనే తప్ప ఈ నర్సరీలని మనం వీక్షించలేమండి. మీకు థాయ్‌లాండ్ నుంచి వచ్చినటువంటి మొక్క, దీని వయసు వచ్చి నూట ఇరవై సంవత్సరాలండి. దీని ఖరీదు వచ్చి ముప్పై ఐదు లక్షలు. అంటే మీకు డెబ్బై రోజులు షిప్ గుండా కంటైనర్లో ప్రయాణించి ఇక్కడ వచ్చింది. దీన్ని నలభై ఐదు రోజులు ఇక్కడ శాస్త్రీయ పద్ధతిలో చేసిన తర్వాత పైన అంతా కూడా బుషెస్ వచ్చి చక్కగా పువ్వులు అయ్యి వచ్చి వస్తూ ఉంటాయి. మీకు స్క్రీన్ షాట్లో ఆ మొక్క కూడా చూపిస్తాను నేను. ఈ మొక్కని ఇక్కడ నలభై ఐదు రోజులు ఇక్కడ మన వాతావరణంలో పెంచిన తర్వాత దీన్ని అమ్మకానికి సిద్ధం చేస్తారు. అంతేకాకుండా ప్రభుత్వం దీన్ని సర్టిఫై చేయాలి. ఈ మొక్క ఇక్కడ విక్రయించడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, మనకి పొల్యూషన్కి ఎలాంటి ఇబ్బంది లేదని సర్టిఫై చేసిన తర్వాత దీన్ని పూర్తిగా సిద్ధం చేసిన తర్వాత అమ్మకానికి పెడతారు. ప్రస్తుతం అయితే నర్సరీ యజమాని దీన్ని ముప్పై ఐదు లక్షలు అని చెప్పారు. సో దీనికి మీకు తెలుసు కదా, భారతదేశంలో ఉన్నటువంటి అందరు సెలబ్రిటీలు కూడా కొనేటువంటి మొక్కలు kadiyam నర్సరీ నుంచే వెళ్తూ ఉంటాయి. ఇక్కడ అంత ఫేమస్ అనమాట. ఇక్కడ లేని మొక్క అంటూ ఉండదండి. చాలా రకాల మొక్కలు ఉంటాయి, కొన్ని వేల రకాల మొక్కలు ఉంటాయి. ప్రత్యేకించి ఒక్కొక్క నర్సరీ ఒక్కొక్క రకమైనటువంటి స్పెషలైజ్డ్ మొక్కల్ని పెంచడం kadiyam నర్సరీల యొక్క ప్రత్యేకత. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.